హలో అండి, ఎలా ఉన్నారు? Welcome back to my channel Vanaja Creations. ఇదైతే చాలా క్విక్గా చేసుకోవచ్చండి. ఒక గ్లాస్ చక్కెర తీసుకొని బౌల్లో వేసేసుకోండి. అదే గ్లాస్ కొలతతో ఒక గ్లాస్ గోధుమ పిండి తీసుకోండి. ఇంకొక హాఫ్ గ్లాస్ కూడా గోధుమ పిండి తీసుకోవాలి. అంటే ఒక గ్లాస్ చక్కెరకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ గోధుమ పిండి వేసుకోవాలన్నమాట. ఇదైతే మా శ్రీహానికి ఫేవరెట్ స్వీట్ అండి. వాడు ఏది అడగడు, ఎంత క్విక్గా అయిపోతుంది. కొంచెం ఒక పించ్ ఆఫ్ వంట సోడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. గోధుమ పిండి చక్కెర బాగా కలిసిపోవాలన్నమాట, వంట సోడా కూడా. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు, అలానే గట్టిగా కూడా ఉండొద్దండి. బ్యాటర్ అనేది వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే మనకి మంచి ఫ్లఫీ ఫ్లఫీగా క్రంచీగా వస్తాయండి బజ్జీలు అనేటివి. ఈ విధంగా ఉండాలండి. ఒక్క త్రీ మినిట్స్ పక్కన పెట్టాలండి మిక్స్ చేసినాక. అంతే, నూనెలో వేసేయడమే బజ్జీలాగా. షేప్ గురించి పట్టించుకోకండి, టేస్ట్ మాత్రం ఆసం ఉంటుంది. స్టవ్ అనేది మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలండి. హైలో పెడితే మాడిపోతాయి, లోపల అనేటి కుక్ అవ్వదు. లోలో పెడితేనేమో ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్ కాల్చుకుంటూ కలుపుకోవాలండి. ఒకవైపు కొంచెము కాలినాకనే కదిలించాలండి, లేకపోతే ఇట్లా ముకుడు కతుక్కపోతాయి. ఇట్లా మంచి కాలినాక తిప్పుకుంటే ఇగో చూడండి ఎంత మంచిగా ఫ్లఫీగా వంగినాయో. పైన లేయర్ అనేది క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చితే ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ యాడ్ చేసుకోండి. ఇక మంచి ఏదో మంచి స్వీట్ తిన్న ఫీల్ వస్తుంది. క్విక్గా ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. శ్రీహాన్కి ఇది ఫేవరెట్ స్వీట్ అండి. చూసారా ఎంత మంచి కలర్ వచ్చాయో. ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Have a great day. Bye bye. Take care.